ఎల్లమ్మ గారు, మీరు ఈ వరిమడి నారు ప్రారంభిస్తున్నారు కదా, ఎట్లెట్లా చేస్తారు?
ఆ, అవును.
నారు ఎన్ని రోజుల కింద ఈ అంటే తుకం చల్లిండ్రు, ఇవన్నీ చెప్పండి.
మంచిగా కరిగేట మంచిగా నీట్గా చేసినాక ట్రాక్టర్తో దున్ని గొర్రెతో నా మంచిగా నీట్గా చేసి చెత్త చెదారం మంచిగా నీట్గా చేసినాక తర్వాత ఇంకా ఇరవై మొలక పెట్టాలి. మొలక పెట్టినాక నలభై ఐదు రోజులకు నలభై ఐదు రోజులకు నలభై ఐదు రోజులే నలభై ఐదు రోజులు నా నారు పోసినాక నలభై ఐదు రోజులు అయినాక నాటు పెట్టాలి. మంచి మందులు అవి అలా తెచ్చి చల్లాలి. చల్లినాక పంటలు మంచిగా తీయాలి.
మరి ఇప్పుడు ఇది నలభై ఐదు రోజులు అయిందా తుకము?
అయింది సార్.
ఈరోజు నాటు పెడుతున్నారు.
అవును.
ఇది కంచిరాపల్లి గ్రామం, పెబ్బేరు మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ.
వంగి వంగి వరి వంగి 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 వరి వేతమా మన వరి ఏతమా
ఎల్లమ్మ పాట పాట.
వంగి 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 వరి ఏతమా మన వరి ఏతమా.
కరిగట్ల కాలు దింపి కర్ర గుచ్చుదామా మనము నాటు ఏద్దామా.
కరిగట్ల కాలు దించి కర్ర
ఏందన్న పాడిన మొత్తం నాటు వేసి నాటు వేసి పంట వండుతామా మనం పైరదేతామా.
నాటు వేసి నాటు వేసి పంట వండుతామా మనం పైరదేతమా.
ఆ మందు కూడా బాగానే ఉంది. బీదవలం సాదవలం భూములు చేతామా మనము పంట దూతామా.
బీదవాళ్ళం సాదవాళ్ళం భూములు చేతమా మనం పంట చూతామా.
మించిన అప్పుల్లో మనము తెంచుకుందామా మనము పంట ఏతామా.
మించిన పూలు మనం తెంచుకుందామా మనం పంట చేతమా.
వంగి వంగి నారు వీకి నాటి వేతమా మనము నాటు వేతమా.
వంగి వంగి నారు వీకి నాటు ఏతమా మనం నాటు ఏతమా.
వంగి వంగి కంచరపల్లె గ్రామముల కలకల నాటు మనది చూసిన నాటు.
కంచపల్లె గ్రామంలో కలకల నాటు మన చూసిన నాటు.
తాండ రోడుకున్నది కలువ పక్కల మన పట్ట పొలము.
తాండ పక్కల ఉన్నది పట్ట పొలమా మన తోడు పొలమా.
కలువ పక్కల మన పట్ట పొలమ. కలువ పక్కల ఉన్నది తాండ రోడ్డుకు మన
YouTube channel natural farming by K V R, YouTube channel A B C D F Fasal farming files of K V R. ఇది వరి పొలము నారు తీస్తున్నప్పుడు ఈరోజు నాటుంది.
నాటు వేతమా మనము పంట
అందుకోసం బ్రహ్మాండంగా వీళ్ళు పాట పాడుతుంటా వరి నా వరి పొలంలో యాసంగి పంటలో పని చేస్తున్నారు ఈ కంచిరపల్లి గ్రామస్తులు.
ఏత వేత వక్కలల కలల ఏత వేత వక్కలల
ఏత ఏతం అక్కల
పంట మనము దూతమక దూతమక పంట మనము చూద్దామక్క,
పంట మనం చూతామక పంట మనం చూతామక.
అక్క సంకురాత్రి పండగలోన పండగలోన ఈ భోగి పండగనంట.
సంకురాత్రి పండుగ.
ధన్యవాద్ ప్రమీలమ్మ, ఎల్లమ్మ, ఆ, ఎల్లమ్మ, ప్రమీలమ్మ, కంచరాపల్లె కూలోళ్ళు, దేవమ్మ, మీ పేర్లు చెప్పుకోండి.
ఎల్లమ్మ దేవమ్మ, ఆ.
అందరికీ ధన్యవాదాలు. ఈ యూట్యూబ్ ఛానల్కు, న్యాచురల్ ఫార్మింగ్ బై కేవీఆర్ ఈ యూట్యూబ్ ఛానల్కు సహకరించిండ్రు, ధన్యవాదాలు.
ఎల్లమ్మ, దేవమ్మ, అనంతమ్మ,
ఆ, అనంతమ్మ. జై గోమాత,
జై గోమాత,
జై గోమాత,
జై బసవన్న,
జై బసవన్న,
జై బసవన్న,
జై నంది మహారాజ్,
జై నందమహార్,
జై నంది మహారాజ్.
జై జవాన్, జై కిసాన్.
జై జవాన్, జై కిసాన్.
ధన్యవాద్.
ధన్యవాదాలు.